హాయ్ హలో అండి, మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర ఉంటుంది. మా షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు. ఈ రోజు మనం ఒరిజినల్ మహేశ్వరి సిల్క్ చూపిస్తున్నాం అండి.
Okay.
ఇదిగోండి, శారీ మొత్తం బాందిని డిజైన్ వస్తుంది. కింద జరీ బోర్డర్ వచ్చి చక్కగా అంబారీ డిజైన్ కూడా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ వచ్చేప్పటికి పల్లకి డిజైన్ మేడం. చాలా Special design పల్లకి డిజైన్ అంటే.
Okay.
ఇదిగోండి శారీ మొత్తం చూడండి, ఓవరాల్ వ్యూ ఇలా ఉంటుంది.
Beautiful colour combination. Orange with wine shade కదా sir?
Wine shade, wine shade blouse వస్తుంది మేడం.
Dark pink. Beautiful.
Blouse లో కూడా చక్కగా అంబారీ డిజైన్ ఇచ్చాడు. కింద పైన అప్ అండ్ డౌన్ బార్డర్ ఇచ్చాడు. క్లాత్ నెంబర్ 1 గా ఉంటుంది. ఇది షోరూమ్ లో 1500 ఉంటుంది మేడం. మన లక్ష్మీ వెంకటేశ్వర మన వ్యూయర్స్ కోసం కేవలం అంటే కేవలం 799 రూపాయలు మేడం.
Okay.
ఈ శారీస్ కావాలన్న స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. దీంట్లో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి రెడ్ మెరూన్, ఇది బ్లాక్ కలర్, ఇది వైన్ కలర్, ఇది గాజు వన్నె కలర్, ఇది olive Green madam.
Rama blue. Okay.
6 రంగులు బ్యూటిఫుల్ కలర్స్. కావాలంటే మేము సెట్ వైజ్ కూడా పంపిస్తాము. కేవలం 799 రూపాయలు.
Okay sir.